ఇంకా అడగాన పడుతుంది.
రాష్ట్ర నాయకుడు అన్న, అందుకే
మాట్లాడు మాట్లాడు.
నిన్న మొన్న 27 నాడు జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన మల్క కొమరయ్య గారు టీచర్స్ ఎమ్మెల్సీ నిన్న ఘన విజయం సాధించడం జరిగింది. ఈ విజయము యావత్తు ఉపాధ్యాయ లోకానికి అంకితం చేయడం జరుగుతుంది. దీనివల్ల, ఈ విజయం వల్ల నరేంద్ర మోడీ గారి మీద జనాలకు ఎంత విశ్వాసం ఉంది, టీచర్లకు ఎంత విశ్వాసం ఉంది, పట్టభద్రులకు ఎంత విశ్వాసం తెలుస్తుంది. సో ఇక్కడ నుంచి ఈ విజయం ఇక్కడితోనే ఆగిపోదు. స్థానిక సంస్థల ఎలక్షన్లో నరేంద్ర మోడీ గారి పైన ఉన్న నమ్మకాన్ని జనాలు నిరూపిస్తారు. రానున్న కాలంలో స్థానికంగా జరిగే ఎలక్షన్లో ఖచ్చితంగా విజయం చేయడానికి మోగిస్తాం. అదేవిధంగా పట్టభద్రులు అది ఇంకా రిజల్ట్ రాబట్టే ఉంది, ఖచ్చితంగా అది కూడా మేము ఖచ్చితంగా గెలుచుకుంటాం. ఈ సందర్భంగా టీచర్లకు భారతీయ జనతా పార్టీ నుంచి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. నమస్కారం తెలియజేస్తున్నాను.
భారత్ మాతా కీ జై!
జై!
గత ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ అండ్ టీచర్స్ ఎమ్మెల్సీలో నిన్న మరి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ నడుస్తూ ఉన్నది, కౌంటింగ్ నడుస్తూ ఉంది. టీచర్స్ ఎమ్మెల్సీ విషయంలో మల్క కొమరయ్య గారు మరి భారీ ఎత్తున గెలవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ మద్దతిచ్చి నరేంద్ర మోడీ నాయకత్వంలో మరి మల్క కొమరయ్య గారు మరి 12,000 మేరతోటి గెలవడము మరి చాలా శుభసూచకము. మరి యావత్తు తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా యువతకు, మరి టీచర్స్కు మరి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే ఈరోజు మల్క కొమరయ్య గారు గెలవడము, గురువులైనటువంటి విద్యావేత్తలు, మేధావులు మోడీ నాయకత్వంలో మరి ఈరోజు ప్రజలు ఆకర్షితులై నరేంద్ర మోడీ యొక్క 10 సంవత్సరాల యొక్క అవినీతి రహిత పాలన అందిస్తున్నటువంటి శ్రీ నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రజలు చాలా హర్షిస్తూ వారికి దేశవ్యాప్తంగా మద్దతు తెలపడం జరుగుతుంది. మరి మాకు మద్దతు ఇచ్చినటువంటి యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి విద్యావేత్తలకు, మరి గ్రాడ్యుయేట్స్కు, అదేవిధంగా గురువులైనటువంటి టీచర్లకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి మరి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ రాబోయే రోజుల్లో మరి భారతీయ జనతా పార్టీకి యావత్తు ప్రజలు మద్దతిచ్చి మరి యొక్క 2028లో మరి యొక్క ప్రభుత్వానికి పూర్తి మెజార్టీ వచ్చే విధంగా ప్రజలందరూ సహకరించి భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి మరి తెలియజేస్తూ మాకు సంపూర్ణమైనటువంటి మద్దతు ఇచ్చినటువంటి ఈ యొక్క టీచర్స్ ఉపాధ్యాయులకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తా ఉన్నాము. జై భారత్ మాత.
జై శ్రీరామ్.